ఇది మంచి ప్రభుత్వం.
నమస్కారాలు. అలాగే మండల స్థాయి అధికారులకు, ఎంఆర్ఓ మేడం గారికి, సార్ గారికి,
పాప ముందరికి వెళ్ళి ఇంకా ముందరికి పాప చేస్తాను. అయ్యా ఏడే చేస్తాను, ఏడే
ప్రభుత్వం ప్రజల యొక్క ఖాతాలకు జమ చేయడం జరిగింది. అలాగే మన ఏర్పా ప్రభుత్వం ఏర్పాటు అయిన మొదటి నెల నుంచి
చంద్రబాబు నాయుడు నాలుగు వేల రూపాయల పెన్షన్ ప్రతి ఇంటికి, ప్రతి కుటుంబానికి చేరుస్తున్నారు.
ఈ కార్యక్రమానికి కేవీ రమణ గారిని ఆహ్వానిస్తున్నాం. అట్లాగే బగిడే చంద్ర గారిని, కేవీ
జరుగుతుంది.
లాస్ట్ ఇయర్ ఆల్రెడీ కొంతమందికి బిల్లులు కూడా వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ ఇయర్ కూడా స్టార్ట్.
ఈ వంద రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది ప్రజలకు అని అన్ని ముఖ్యమైన కార్యక్రమాలు ఎంత ఆర్థికంగా ఇబ్బంది.
శివమేకపరం వందే శిఖావాసథైవోరఛిద్ర మంతావోహ సర్గాః అవాతరతరమృతాని విశ్వామిత్ర వరుణ సచేత్ పరమేశ్వర శ్రవణ గ్రహతా సిద్ధిద్వారా సర్వత్ర జయాది శుభలావాప్తిరస్తు.
ఫలం మనోరథ ఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శుభం మే స్యాతతః సంపూర్ణ కృపాకటాక్ష.
ఒక సైడ్కు ఉండండి, ఒక సైడ్కు. ఉపాధ్యాయ పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అట్లాగే అన్ని అట్లాగే రవి గారిని, చంద్ర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అట్లాగే అధికార యంత్రాంగం తరపున మీ అందరినీ భాగస్వామ్యం చేస్తున్నాం. ఆ భాగస్వామ్యంలో మీ యొక్క మాజీ కన్వీనర్ శంకర్ నాయుడు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. మరి స్వర్ణాంధ్రప్రదేశ్ వ్యక్తులన్నిటి కూడా మనం పెట్టడం జరుగుతూ ఉంది. వీటన్నిటిని కూడా మీ యొక్క సర్వ వాటినంతా కూడా క్రోడీకరించి మరి స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు అంటే రెండు వేల నలభై ఏడు మరి మీ అందరికీ ఇచ్చిన సంగతి తెలుసు జరుగుతూ ఉంది. అట్లాగే ప్రతి నెల ఒకటో తేదీన ఉద్యోగాల గతంలో కొన్ని తప్పటికి కూడా ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభోత్సవం జరుగుతూ ఉంది. అట్లాగే ప్రజలకు తెలియదు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మరొకటి ముఖ్యంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసి ప్రజల ఆస్తులకు భద్రత కల్పించడం విషయం జరుగుతూ ఉంది. అట్లాగే ప్రతి నెల ఒకటో తేదీన ఉద్యోగాల గతంలో కొన్ని తప్పటికి కూడా ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభోత్సవం జరుగుతూ ఉంది. అట్లాగే ప్రజలకు తెలియదు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మరొకటి ముఖ్యంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసి ప్రజల ఆస్తులకు భద్రత కల్పించడం విషయం
మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేశారు. మొదటి నెలలోనే ఏడు వేల రూపాయల పెన్షన్ ఇచ్చారు. ఐదు రూపాయలు.
అన్నిటి కూడా మనం పెట్టడం జరుగుతూ ఉంది. వీటన్నిటిని కూడా మీ యొక్క సర్వ వాటినంతా కూడా క్రోడీకరించి మరి స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు అంటే రెండు వేల నలభై ఏడు మీ అందరినీ భాగస్వామ్యం చేస్తున్నాం. ఆ భాగస్వామ్యంలో మీ యొక్క మాజీ కన్వీనర్ శంకర్ నాయుడు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. మరి స్వర్ణాంధ్రప్రదేశ్
కాబట్టి కత్తి కోరుకుంటూ అదేవిధంగా కందికుంట వెంకట ప్రసాద్ ఆధ్వర్యంలో కదిరి నియోజకవర్గం ప్రతి అభివృద్ధి.
జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైనటువంటి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వంద రోజుల పరిపాలన గురించి ప్రజల వద్దకు పోవాలా, చేసినటువంటి కార్యక్రమాలు తెలియజెప్పుకోవాలని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మండల స్పెషల్ ఆఫీసర్ గారికి, ఏదైతే నిరుద్యోగ యువత పెద్ద ఎత్తున వలసలు పోయేటువంటి ప్రాంతం ఇది. ఇందాక సోదరుడు చెప్పినాడు కదిరి రాయచోటి రోడ్డు గురించి. కదిరి రాయచోటి రోడ్డే కాదు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి రోడ్డును కూడా పునరుద్ధరిస్తాం. ఇందాక మా గోవిందన్న చెప్తా ఉన్నాడు, బ్రిడ్జ్ కింద పోయేటప్పుడు నేను కూడా చూసినాను, అక్కడ నీళ్లు ఎప్పుడు కూడా నిల్వ ఉంటాయి. అదొక ఇబ్బందికరమైన పరిస్థితి. వచ్చే మూడు నెలల్లోనే రైల్వే వాళ్ళదైతే రైల్వే వాళ్ళ ద్వారా అయినా కూడా అనుమతులు తీసుకొని అయినా కూడా పూర్తి చేస్తా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు కాలనీ గురించి కొంతమంది అర్జీలు ఇచ్చినారు, రోడ్లు లేవని చెప్పేసి, కబరస్థాన్ లేదని చెప్పేసి. గతంలో గ్రామ సభ పెట్టినప్పుడు కూడా ఎంపీడీఓ గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి చెప్పినాం, ఉపాధి హామీ పథకం కింద ఎక్కడైతే మీకు కబరస్థాన్లు కానీ శ్మశాన వాటికలు కానీ అవసరం ఉందో వాటిని పూర్తి స్థాయిలో నిర్వహించమని చెప్పేసి, దాన్ని పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టమని చెప్పేసి కూడా వారికి తెలియజెప్పినాం. ఇప్పటికి కూడా అర్జీలు వస్తూ ఉన్నాయంటే దాదాపు స్పెషల్ ఆఫీసర్ గారికి తెలియజెప్తా ఉన్నాం, దీన్ని పూర్తి స్థాయిలో పైలట్ ప్రాజెక్ట్ కింద మీరే ఏదైతే ఇప్పుడు పొలం పిలుస్తుందని ఒక బ్యానర్ పెట్టుకొని పొలంలో పోయేసి మీరు చేస్తున్నారో ఈ రకమైనటువంటి కార్యక్రమము మీరు నిర్వహించి ప్రతి గ్రామంలో కూడా ఎక్కడైతే జనాభా ఎక్కువ ఉన్నటువంటి గ్రామాల్లో మీరు పూర్తి స్థాయిలో శ్మశాన వాటికల్ని నిర్మాణాన్ని పూర్తి చేయమని చెప్పేసి తెలియజెప్తాను. చెల్లెమ్మలకి మీకు మాట ఇచ్చున్నాం, దీపం పథకం కింద మీకు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పేసి, రేపటి నెలలో దీపావళి నుంచి మీకు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమము అమలు చేయబోతున్నామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ ఆలోచన చేసుకోండి. పెన్షన్ల రూపాయన కూడా గ్రామాల్లో పోయినప్పుడు, ప్రజల దగ్గరికి పోయినప్పుడు మా వద్దకు వినతి పత్రాలు వస్తూనే ఉన్నాయి, మాకు పెన్షన్ లేదని చెప్పేసి. అర్హులైనటువంటి ప్రతి లబ్ధిదారునికి, ప్రతి పెన్షనర్ కూడా చెప్తున్నాం, కొత్త పెన్షన్ల విధానం కొత్తగా పెన్షన్లు ఏదైనా మంజూరు చేయాలంటే రేపటి నెలలో సైట్ ఓపెన్ అవుతుంది, రేపటి నెలలో మీరు అప్లై చేసుకోమని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. క్యాంటీన్ పేద ప్రజలు ఎవరైనా ఆకలితో పట్టణాలకు పోయినప్పుడు కానీ, ఆసుపత్రుల దగ్గరికి పోయినప్పుడు కానీ ఆకలేస్తే కడుపు నింపేటువంటి కార్యక్రమం, ఐదు రూపాయలకే టిఫిన్ కానీ భోజనం పెట్టేటువంటి కార్యక్రమం, పేదవాళ్ల కోసం ఆలోచన చేసి నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం. చంద్రబాబు నాయుడు గారు మొదలు పెడితే జగన్మోహన్ రెడ్డి గారు మూలేసినారు. కానీ మూలబడినటువంటి ఆ కార్యక్రమాన్ని కూడా ప్రతిపక్షంలో ఉన్న ప్రజలు ఇరవై మూడు సీట్లు మాత్రమే ఇచ్చిన ప్రజాసేవ మా ధ్యేయమనే ఆలోచనతోనే పార్టీ తరపునే పార్టీ నాయకులే ప్రతి నియోజకవర్గంలో కూడా అన్నా క్యాంటీన్ నిర్వహించినటువంటి పరిస్థితుల నుంచి ప్రభుత్వం రాగానే మొదటి దశలోనే మొదటి వంద రోజుల్లోనే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అన్నా క్యాంటీన్లను నెలకొల్పినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పేసి, అందుకే ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. మొన్నటికి మొన్న వరదలు వస్తే చంద్రబాబు నాయుడు గారు స్పందించినటువంటి తీరు, చంద్రబాబు నాయుడు గారు పనిచేసినటువంటి తీరు, ఈ ప్రభుత్వం పనిచేసినటువంటి తీరు, గత పాలకులు జగన్మోహన్ రెడ్డి గారు పనిచేసినటువంటి తీరు రెండు కూడా బేరీ చేసుకోమంటున్నాను. గతంలో జగన్మోహన్ రెడ్డి వరదలు వస్తే హెలికాప్టర్లు ఆకాశాల్లో ఎగిరినాడు కానీ ఎక్కడా ప్రజల దగ్గరికి పోలేదు, కనీసం నీళ్ళల్లో చెప్పులు కూడా తడచకుండా పైకి ఎగిరినటువంటి పరిస్థితి. అదే చంద్రబాబు నాయుడు గారు రోడ్లు నీళ్ళలో నీళ్ళలో మునిగిపోతే, వరదలు వచ్చి ఇబ్బందులు పడతా ఉంటే ట్రాక్టర్ల మీద, జేసీబీల మీద ప్రజానీకాన్ని ఆదుకోవాలనే ఆలోచనతో రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ అధికారులను కూడా అక్కడికి తెప్పించుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి పూర్తి స్థాయి పారిశుద్ధ్య కార్మికులను కూడా అక్కడికి పిలిపించుకొని మళ్ళీ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు సుభిక్షంగా సుఖ సంతోషాలతో బతికేటువంటి పరిస్థితుల్ని పునరుద్ధరించినటువంటి ఒక ఆలోచన విధానము చంద్రబాబు నాయుడు గారిది, ఈ ప్రభుత్వాన్ని. అందుకే చెప్తున్నాను ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పేసి. ఈ రాష్ట్రంలో ప్రజలు ఎవరైనా ఆస్తులు కొంటే రిజిస్టర్ ఆఫీసుకు పోతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు చేయమని చెప్పేసి రాష్ట్రంలో కొన్ని పైలట్ ప్రాజెక్ట్ కిందంటే మొదటిగా కొన్ని ఎన్నుకొని కొన్ని సబ్ రిజిస్టర్ ఆఫీసర్లు ఎన్నుకొని ఆ ప్రాంతాన్ని కొన్ని నియోజకవర్గాలను ఎన్నుకొని అది అమలు చేయాలని చెప్పి చూసినారు. అందులో కదిరి కూడా ఎన్నుకో ఎన్నిక కాబడింది గత ఎన్నికలకు ముందే. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రకారం ఎక్కడైనా రిజిస్ట్రేషన్ జరిగితే రిజిస్టర్ అయినటువంటి దస్తావేజులు ప్రభు జగన్మోహన్ రెడ్డి ఫోటోతో ప్రభుత్వం దగ్గర ఉంటే మీకేమో కలర్ జిరాక్స్ ఇచ్చేటువంటి పరిస్థితి. అంటే మీ ఆస్తి డబ్బు కొని మీ ఆస్తి మీ పేరు మీద రిజిస్టర్ అయినటువంటి ఆస్తి దస్తావేజులు ఏమైతాయో మీకు తెలియనటువంటి పరిస్థితి, అసలు మీ ఆస్తి ఎవరి దగ్గర ఉందో ఏమైందో కూడా ఆలోచన చేయలేనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలు భయాందోళనకు గురైతే అర్థం చేసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మా ప్రభుత్వం రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని ఇచ్చినటువంటి మాట మేరకు ఖచ్చితంగా రద్దు చేసినటువంటి ఆలోచన విధానంగా చంద్రబాబు నాయుడు గారి నిబద్ధతకు దర్పణం పడుతుందని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తుంటే, గత పాలకులు ఎప్పుడు రైతాంగానికి ఒక డ్రిప్ ఇరిగేషన్ లో కనీసం ఒక మిల్లీమీటర్ పైప్ ఇవ్వాల, ఎక్కడా డ్రిప్ పరికరాలు ఇవ్వాల. ప్రత్యేకించి రాయలసీమ ప్రాంతంలో, అనంతపురం జిల్లా లాంటి ప్రాంతంలో వర్షాభావ భావం తక్కువ ఉన్నటువంటి వర్షాభావం ఉన్నటువంటి ప్రాంతంలో డ్రిప్ ఇరిగేషన్ మీద ఆధారపడి పంటలు పెట్టుకునేటువంటి సంస్కృతి ఈ ప్రాంతంలో ఉంది. ఈ ప్రాంతంలో రైతుల రైతన్నలకు ఎవరికైనా గత పాలకుల హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక మీటర్ అంటే మీటర్ డ్రిప్ ఇరిగేషన్ కానీ డ్రిప్ పరికరాలు కానీ వచ్చినాయా మీరు తెలియజెప్పమంటున్నాను. ఎక్కడ కూడా అమలు చేయలేదు. ఈ రోజు మీ అందరికీ మాటిస్తున్నాం, ఖచ్చితంగా ఈ ప్రభుత్వము మొదలు డ్రిప్ డ్రిప్ ఇరిగేషన్ ని మళ్ళీ అవలంబించడానికి ప్రారంభించినాం, ప్రయత్నాలు మొదలు పెట్టాం. తొందరలోనే మీ ముందుకు తీసుకొస్తామని చెప్పేసి కూడా, మీకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పేసి కూడా రైతన్నలందరికీ కూడా మీకు తెలియపరుస్తున్నాం. ఇది మంచి ప్రభుత్వం. ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే, ఎన్నికల సమయంలో ఏదైతే హామీ ఇచ్చున్నారో నిరుద్యోగ యువత పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వస్తోంది, మాకు మద్దతు తెలుపుతోంది, గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినదీస్తోందని చెప్పేసి ఆలోచన చేసి వాళ్ళ బాధను అర్థం చేసుకొని ప్రకటించినటువంటి మొదటి హామీ ప్రభుత్వం రాగానే మెగా డిఎస్సి మీద సంతకం చేస్తా అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారి హామీని మొదటి సంతకం ద్వారా నెరవేర్చినందుకు అది మీ అందరికి కూడా తెలియజేస్తానని ఇది మంచి ప్రభుత్వం. అంతేకాకుండా సామాజిక పెన్షన్లు పెన్షన్లు ఏదైతే ఉన్నాయో తారక రామారావు గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమం ఇది. దాన్ని మారినటువంటి పరిస్థితులకు అనుగుణంగా, మారినటువంటి ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా మూడు వేల రూపాయలు మొన్న ఎలక్షన్స్ అప్పుడు తీసుకునేటువంటి పరిస్థితి ఉంటే నాలుగు వేల రూపాయలు పెన్షన్లు చేస్తాం. అదే రకంగా వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ చేస్తాం. పూర్తి అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్లకు పదిహేను శాతము పెన్షన్లు ఇస్తామని చెప్పేసి చెప్పినట్టు మాటకు కట్టుబడి వాలంటీర్ వ్యవస్థ లేకపోతే అసలు పెన్షన్ల పంపిణీ జరగదని జరిగినటువంటి దుష్ప్రచారానికి భిన్నంగా ఏమాత్రము వాలంటీర్ వ్యవస్థ ప్రమేయం లేకుండా గ్రామ సచివాలయ ఉద్యోగులు ఉద్యోగులు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ కార్యకర్తలు కలిసి ఒకటో తారీఖునే ఇచ్చినటువంటి మాట కట్టుబడి మేము ఎప్పుడైతే మేనిఫెస్టో రిలీజ్ చేసినామో ఇంకొక మూడు నెలల పాటు ఎన్నికలు నిర్వహించుకొని కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. మూడు నెలలకు కూడా మూడు వేలకు నాలుగు వేలకు మధ్య ఉన్నటువంటి అంతరం వెయ్యి రూపాయలు కూడా బకాయి రూపేణ మీకు ఒకటో నెలలోనే ఒకటో తారీఖున ఏడు వేల రూపాయలు చెల్లిస్తామని చెప్పినటువంటి మాట కట్టుబడి ఏడు వేల రూపాయలు పెన్షన్ అందించినటువంటి ప్రభుత్వం కాబట్టి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజెప్తాం.